నమస్తే. యూనివర్సల్ ఫ్యామిలీకి స్వాగతం.
ఓ వావ్! పాత నాణెం పొందితే కొత్త ఇల్లా? 500 రూపాయలకి మీ అదృష్టం తోడైతే ఒక కొత్త ఫ్లాట్ మీ సొంతం. మా నుంచి మీరు కొనుగోలు చేసే ప్రతి 500 రూపాయల విలువకు ఒక కూపన్ ఇవ్వబడుతుంది. అలా మీరందరూ పొందిన అన్ని కూపన్ల నుంచి ఒక కూపన్ లక్కీ డిప్ ద్వారా ఎంపిక చేయబడుతుంది. ఆ కూపన్ దక్కిన అదృష్టవంతుడు గెలుచుకుంటారు అక్షరాల 50 లక్షల రూపాయల కంటే ఎక్కువ విలువైన ఒక కొత్త ఫ్లాట్. ఇది ముమ్మాటికి నిజం. నమ్మకం మీరు ఉంచండి, నిజాయితీ మేము చూపిస్తాం.
ముఖ్య గమనిక: విజేత పొందే కొత్త ఫ్లాట్ తెలుగు రాష్ట్రాలలోని అగ్ర నగరాల్లోని ప్రధాన ప్రదేశాలలో ప్రఖ్యాత బిల్డర్లచే త్వరలో పూర్తి కావస్తున్న నూతన నిర్మాణంలో. ముఖ్య గమనిక: ప్రస్తుతం అందుబాటులో ఉన్న నగరాలు విజయవాడ, విశాఖపట్నం, భీమవరం. ముఖ్య గమనిక: కొత్త ఫ్లాట్లు అందుబాటులోకి వచ్చిన వెంటనే మరిన్ని నగరాలు జోడించబడవచ్చు.
మీరు 7569993252 కు వాట్సాప్ ద్వారా మీ పేరు, మీ మొబైల్ నంబర్, మీ ఊరి పేరు, మీరు తీసుకోదలిచిన కాయిన్స్, కూపాన్ సంఖ్య వివరాలతో తక్షణమే రిజిస్టర్ చేసుకోండి.
నాణాలు, కూపన్లు పరిమితం కాబట్టి త్వరపడండి. దయచేసి UNIFAM యూనివర్సల్ ఫ్యామిలీ ఛానల్కు మీ లైక్లు, సబ్స్క్రైబులు మరియు వీడియోలను షేర్ చేయడం ద్వారా మద్దతు ఇవ్వండి.
మరిన్ని వివరాలకు లక్ పతి వీడియోని పూర్తిగా చూడండి.
మా ఛానల్ను ఆదరించి ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికీ మా ధన్యవాదములు.